Friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రైతు సోదరులు మరి ఉగాది పండుగను పురస్కరించుకొని మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు ఎద్దులను అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే అలానే మరి మొదటిగా రైతు యొక్క చిరునామా వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది. రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులు, అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
చూస్తున్నారు కదా, పలుగు అయితే ఇంత చుట్టగా అయితే అయిపోయిందో.
మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం కొద్దిపాటి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు.
ఇంకేం చూపి ఇరిగి ఈసారి ఇరిగిపోతుంది రోజుకి.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.